రావాల్సిందిగా నిజామాబాద్ జిల్లా సెక్రటరీ వెంకటరెడ్డి సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే జాయింట్ సెక్రటరీ సురేష్ సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. And Paras sir, Vinod sir vice president, Paras sir organising secretary వేదికపైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మన రిక్కీ రెడ్డి మా జిల్లా తరఫున అండర్ 19 హెచ్సిఏ కోఆర్డినేటర్ ప్లేయర్ సార్. తను బుకే ప్రెసిడెంట్ అయినటువంటి జగన్మోహన్ రావు సార్కి బుకే ఇవ్వాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నాం. నిజామాబాద్ సెక్రటరీ అయినటువంటి వెంకటరెడ్డి సార్ గారికి బుకే ఇవ్వాల్సిందిగా. ఈ సమ్మర్ క్యాంప్
పెద్దలు ఎస్ఏ ప్రెసిడెంట్ ఎస్సి జగన్మోహన్ రావు గారికి, సెక్రటరీ దేవరాజు గారికి మరియు ట్రెజరర్ సిజెస్ మా స్టాఫ్కు, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. క్రికెట్ హెచ్సిఏ క్రికెట్ హిస్టరీలోనే మొదటిసారిగా ఇంత పెద్ద ఎత్తున మొత్తం రాష్ట్రం మొత్తాన ఈ సమ్మర్ క్యాంప్ నిర్వహించ జరిగింది. దీనికి మా అపెక్స్ కౌన్సిల్ మెంబర్స్కు, ముఖ్యంగా మా ప్రెసిడెంట్, సెక్రటరీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజంగా ఇది ఏదైతే కోవిడ్ వచ్చిన సంది సాధ్యమైనంత వరకు క్రికెట్ అనేది కొద్దిగా ఆగిపోయింది, అది అందరికీ తెలిసిన విషయం. అయితే ఇంతకుముందు వచ్చిన మేనేజ్మెంట్ కూడా అంత సహకరించలేదు. డిస్టిక్ల మీద అసలు వారికి దురుద్దేశం ఉండే, వారు అస్సలే పనిచేయలేరని నేను సభాముఖంగా చెప్పడానికి ఏమాత్రం నేను దాన్ని అజేయలేకపోతున్నా. అయితే ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు, మా సెక్రటరీ గారు కాంబినేషన్ తోటి ఎంత మంచిగా జరుగుతుందంటే ఇప్పుడు చెప్పరాదు. ఇంత అసలు మేము ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచిగా జరుగుతుందని చెప్పేసి. కాబట్టి మనము పిల్లలు కూడా ఈ సమ్మర్ క్యాంపులో మంచిగా పాల్గొని దీన్ని ఉపయోగించుకున్న దానికి మీ అందరికి కూడా నేను ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పిల్లలైనా ఆశీర్వదిస్తున్నాను. వాళ్ళు వచ్చిన ముఖ్య ఉద్దేశము ఈ క్యాంపు క్లోజింగ్ సెరమనీ కాదు, మన స్టేడియం దాదాపు సార్ 2009లో పర్చేజ్ చేసినాం సార్ ల్యాండ్. దాని సార్ 90,000కి ఎకరం కొన్నాం. ఇవాళ అది కోటి రూపాయలు ఎకరం. ఎందుకంటే మీ మాటలు, మీ అది, మీ ఇంట్రెస్ట్ అంతా మాకు నిజంగా చేస్తున్నాము. శ్రీధర్ సారు, తర్వాత మన శివలాల్ యాదవ్ సారు, తర్వాత మీరే మాకు బాగా డిస్టిక్లకు హెల్ప్ చేసిన వాళ్ళు. మేము ముందట పోవడం కాదు సార్, ఇది కంపల్సరిగా జరుగుతున్న విషయం నేను చెప్తున్నా. కాబట్టి నాకైతే పూర్తి నమ్మకం ఉంది ఈసారి స్టేడియం అవుతుందని. మీడియా మిత్రులు కూడా ప్రతిసారి అజారుద్దీన్ గారు వచ్చిండ్రు వచ్చిండ్రు పాపం వాళ్ళు రాస్తారు, 1 మంత్లో మనం వచ్చేస్తాం ఇస్తామని. ఈసారి మాత్రం స్టార్ట్ అయిన తర్వాత అంచెలంచెలుగా స్టేడియం కంప్లీట్ అవుతుంది. ఇది నా నమ్మకము. డెఫినెట్గా అవుతుంది. ఇంత చెప్తానంటే కాన్ఫిడెన్స్ వాళ్ళు చెప్పిందే విన్నాం, కానీ నేను మాత్రం ఎప్పుడు అనలేదు. నాకు నమ్మకం ఉంది. ధన్యవాదాలు సార్ మీరు వచ్చిన దానికి.
నా మిత్రుడు దేవరాజ్ సెక్రటరీ గారు, నిజామాబాద్ క్రికెట్ అసోసియేషన్ మెంబర్స్ అంతా, ప్రెసిడెంట్, సెక్రటరీ, అందరు మెంబర్స్ అందరికీ, స్టూడెంట్స్, క్రికెటర్స్ అందరు వచ్చిన అందరికీ, మీ అందరికీ, పత్రికా మిత్రులందరికీ నా ధన్యవాదాలు. మా ముఖ్య ఉద్దేశం, మా ఎయిమ్ అండ్ గోల్ ఏంటంటే, talent is there everywhere in the districts. సిటీలనే కాదు, డిస్ట్రిక్ట్స్లో కూడా చాలా టాలెంట్ ఉంది. టాలెంట్ ఆడపిల్లలు ఉంది, మగపిల్లలు ఉంది, అవకాశం ఉంది. మేము మీకు ఆపర్చునిటీ ఇస్తే మీరు ఆడగలుగుతారు. అండ్ ఆ టాలెంట్ని మేము ఐడెంటిఫై చేసి, క్యాచ్ చేసి, మేము స్టేట్ లెవెల్ దాకా తీసుకుపోదానికి మా ముఖ్య ఉద్దేశం.
మీకు కావాల్సిన కోచ్లు కానీ, కావాల్సిన ఫెసిలిటీస్ కానీ, మీ ట్రైనర్స్ కానీ, వీళ్ళందరినీ ఇచ్చే బాధ్యత మా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్. మీరు వీళ్ళందరినీ జాగ్రత్తగా మంచిగా వాడుకొని మీరు ప్రాక్టీస్ చేసి, this is 100% practice చేయాలి. మీ దీనికన్నా ముఖ్యము, ప్రాక్టీస్ కన్నా ముఖ్యం మీది ఏంటంటే ఫస్ట్ మీరందరూ ఆరోగ్యంగా ఉండాలి అండ్ స్టామినా బిల్డ్ చేయాలి. ఎనీ గేమ్, ఇదే కాదు, క్రికెటే కాదు, ఏ గేమ్ ఆడాలన్నా stamina is very important. Stamina build చేయాలంటే పొద్దున్న లేచి మీరు స్టామినా బిల్డ్ చేయడానికి మీరు రన్నింగ్ కానీ కంపల్సరీ చేయాలి. దాని తర్వాతనే గేమ్ ఆడాలి. ఇది ముఖ్యము. ఇది చేయగలిగితేనే మీరందరూ మంచి క్రికెటర్ కాగలుగుతారు అని. ఇంకా మీ ఎక్కువ టైం తీసుకోకుండా మీ అందరినీ మేము ఇక్కడనే కాదు, ఇదే జిల్లా కాదు, ప్రతి జిల్లాలో, ప్రతి 33 జిల్లాలలో మేము అవకాశం ఇచ్చి మీ అందరినీ టాలెంట్ హంట్ చేసి మంచి స్టూడెంట్స్ని, మంచి క్రికెటర్స్ని ప్రమోట్ చేసి స్టేట్ లెవెల్ దాకా, స్టేట్ లెవెల్ నుంచి రంజీ లెవెల్ వరకు, రంజీ లెవెల్ నుంచి ఇండియా లెవెల్ వరకు చేసే మా ప్రక్రియ ఈరోజు స్టార్ట్ అయింది. మీరు ఈ ఒట్టి సమ్మర్ క్యాంప్ కాదు, సమ్మర్ క్యాంప్ తర్వాత కూడా you will have a regular camp where you will be identified and given good training by our special coaches. And ఈ అవకాశం ఇచ్చిన నిజామాబాద్ డిస్ట్రిక్ట్ అసోసియేషన్ వాళ్ళందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు. Thank you very much.
Anyway, all the best. Congratulations to everyone. You all receive the certificates. Okay? మా ప్రెసిడెంట్ గారిని మాట్లాడమని.
నిజామాబాద్ ఇందూరు అంటారు, అంతేనా? మీ ఇందూరుతో నిజామాబాద్తో నాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. ఈ నిజామాబాద్ నుంచి మంచి మంచి క్రీడాకారుల్ని నేను దగ్గరుండి చూసిన. మీ నిఖత్ జరీన్ నా సొంత ఇంట్లో అమ్మాయి లాంటిది. మీ హుసాముద్దీన్, హుసాముద్దీన్ ఐడియా ఉందా మీకు? తెలుసా? మంచి బాక్సర్. అండ్ నిఖత్ జరీన్, నిఖత్ జరీన్ కూడా తెలుసు కదా మీ అందరికీ. నిఖత్ జరీన్ కూడా మీ నిజామాబాద్ అమ్మాయి. ఇక్కడ స్పోర్ట్స్ మంచి అవకాశం ఉంది. ఈ నిజామాబాద్ బ్లడ్లోనే స్పోర్ట్స్ ఉంది. దాన్ని ఖచ్చితంగా రాబో రోజుల్లో మీరందరూ ఇండియన్ టీంకి, ఐపీఎల్ టీంకి ఆడాలని నేను కోరుకుంటున్నా. రెస్పెక్టెడ్ హెచ్సిఏ సెక్రటరీ దేవరాజు గారు, రెస్పెక్టెడ్ బ్రదర్ హెచ్సిఏ ట్రెజరర్ సిజే శ్రీనివాస్ గారు, వెంకటరెడ్డి గారు అండ్ నిజామాబాద్ క్రికెట్ అసోసియేషన్ అందరికీ హెచ్సిఏ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు సమ్మర్ క్యాంప్ ముగింపు కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు హెచ్సిఏ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు.
హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఒక పిలుపు మేరకు మొత్తం 10 జిల్లాల్లో 29 ప్రాంతాల్లో ప్రతి క్యాంప్లో 150 పైన టీం అందరం కూడా డిస్కస్ చేసిన తర్వాత ఈ సమ్మర్ క్యాంప్ని ఒక సమ్మర్ క్యాంప్ కింద కాకుండా రెగ్యులర్ క్యాంప్ కింద కన్వర్ట్ చేయాలనేదే మా ముఖ్య ఉద్దేశం. ఖచ్చితంగా హైదరాబాద్లో ఏదైతే జిమ్ఖానాలో రెగ్యులర్గా కోచింగ్ జరుగుతుందో అట్లాంటి కోచింగ్ మేము నిజామాబాద్లో ఇవ్వాలన్నది మా ముఖ్య ఉద్దేశం. దానికి మా సెక్రటరీ గారు మీ అందరికీ బ్లెస్ చేస్తారని నేను అనుకుంటున్నా. సభాముఖంగా మా సెక్రటరీ గారు బ్లెస్సింగ్ మీకు ఇస్తారని నేను చెప్తున్నా మీకు. దానికి సెక్రటరీ గారు బ్లెస్సింగ్స్ ఇవ్వగానే మా ట్రెజరర్ గారు కూడా డబ్బులు ఇస్తారని నేను అనుకుంటున్నా. ఇది సభాముఖంగా ఈరోజు మీకు మేము చెప్పిపోతున్న ప్రామిస్. అట్లనే ఖచ్చితంగా మనందరి అదృష్టం నిజామాబాద్కి ఒక 6 ఎకరాల ల్యాండ్ ఇక్కడ ఉంది. ఈరోజు మేము రావడంలో ముఖ్య ఉద్దేశం సమ్మర్ క్యాంప్ని క్లోజింగ్ సెరమనీ చేయడం, దాంతోపాటు ఇక్కడ కార్యక్రమం మొదలు పెట్టిపోవాలనే మేము ముఖ్య ఉద్దేశం. ఖచ్చితంగా ఈ రోజు నుంచి కార్యక్రమం మొదలవుతుంది. నెక్స్ట్ సమ్మర్ క్యాంప్ మన సొంత గ్రౌండ్లో మనం చేసుకుంటాం. It's my promise to you people. కానీ వీలైతే దాని పక్కన ఇంకొంచెం ఏమైనా ల్యాండ్ దొరకగలిగితే ఇంకొక 4-5 ఎకరాలు కొంటే ఒక 10-15 ఎకరాలు మనకు ల్యాండ్ ఉంటే మనకు కావాల్సిన అన్ని ప్రోగ్రామ్స్ చేసుకోవడానికి పాసిబుల్ అవుతుంది. మా హెచ్సిఏ ముఖ్య ఉద్దేశం రంజీ మ్యాచెస్ని డిస్టిక్లో ఆడిపించాలని. మీకు మినిమం ఒక 10 ఎకరాల ల్యాండ్ ఉండగలిగితే నిజామాబాద్కి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, నిజామాబాద్లో మంచి రోడ్స్ ఉన్నాయి, బిల్డింగ్స్ ఉన్నాయి, అండ్ మంచి హోటల్స్ ఉన్నాయి. అయితే రంజీ ప్లేయర్స్ వస్తే మినిమం ఒక 3 స్టార్ హోటల్స్ ఇక్కడ అవసరం ఉంటే వాళ్ళకి స్టే చేయడానికి. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి ఒక మంచి గ్రౌండ్ చేసుకుంటే మనం ఇక్కడ రంజీ మ్యాచెస్ కూడా ఆడిపించవచ్చు. మా హెచ్సిఏ ముఖ్య ఉద్దేశం, మా అపేక్ష అందరినీ కూడా డిస్కస్ చేసిన తర్వాత చెప్తాం. ఇక్కడ రంజీ రాబో రోజుల్లో రంజీ మ్యాచెస్ నిజామాబాద్లో జరగాలని కోరుకుంటున్నా. Thank you, thank you everyone. Cricket మ్యాచ్లలో IPL మ్యాచ్కి ఎంతైతే క్రేజ్ ఉందో WPL కూడా అంతే క్రేజ్ వస్తుంది రాబో రోజుల్లో. WPLలో మనకు తెలంగాణ నుంచి చాలా మందికి అవకాశం ఎక్కువ ఉంది. అబ్బాయిల కంటే అమ్మాయిలకు ఎక్కువ అవకాశం వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి దయచేసి మీరు ప్రాక్టీస్ బాగా చేయండి. మా సెక్రటరీ గారిని ఒకసారి ఫెలిసిటేట్ చేయాలని చెప్తున్నారు. రండి అమ్మా. అన్న ఆల్ the best అమ్మా. WPLలో చూడాలి మిమ్మల్ని. వెరీ.
Shortly see you on the Uppal.
WPL పేరు విన్నారా పేరు?
Okay? Very shortly see you on Uppal League match.
జరిగిన ఒక కొత్త కార్యక్రమాన్ని మా హెచ్సిఏ సెక్రటరీ గారు ప్రారంభించబోతున్నారు. అది ఉమెన్స్ లీగ్స్. అతి తొందరలో రాబో రోజుల్లో మెన్స్ కాకుండా ఉమెన్స్ కూడా మనం హెచ్సిఏ తరఫున లీగ్స్ చేయబోతున్నాం. మీ అందరు ఖచ్చితంగా లీగ్స్ ఆడే అవకాశం దొరుకుతుంది.